ప్రాబ్లమే.
ఆ మేకు ఏ షూటింగ్ లో మీకు తగిలింది?
విజయవాడలో ఒక పెద్ద హాస్టల్ ఏదో ఉందమ్మా, కాలేజ్ చేసేది ఉన్నాయి. తను హీరోగా ఓ టూ త్రీ మూవీస్ ఏదో చేసిండంట. అయితే ఆ సినిమాలో నేను, రావు రమేష్ గారు, విలియం ప్రకాష్, ఒక ఒక ఐదారు మంది కలిసి చేసినాం ఢిల్లీ ఆగ్రాలో. ఆ కొత్త షూ చేసేసరికి వేసుకునేసరికి మీకు ఆ షూలో ఉంది. వేసుకున్న రోజు ఏం లేదు, రెండో రోజు నుంచి అది నొప్పి పెట్టడం స్టార్ట్ అయింది. సరేలే అని చెప్పి హైదరాబాద్ వచ్చిన తర్వాత సోమేలా జాయిన్ అయినా హాస్పిటల్లో. అది సెప్టిక్ అయింది. సెప్టిక్ అయ్యి అక్కడ నుంచి స్టార్ట్ అయింది.
చిన్న ఆపరేషన్ కూడా జరిగింది.
చిన్న ఆపరేషన్ అయింది.
మీకు షుగర్ ఉంది, వచ్చింది
షుగర్ వచ్చింది షుగర్ రావడం వల్ల సెప్టిక్ బాగా అయిపోయి ఇక బీపీ, థైరాయిడ్ ఇవన్నీ వచ్చేసి బాగా రియాక్ట్ అయిపోయింది.
అది సెప్టిక్ బాగా
అది కొన్ని రోజులు ఒక త్రీ ఇయర్స్ వరకు అట్లా మెయింటైన్ అయింది. తర్వాత కిడ్నీలకి బీపీ, షుగర్ బాగా అయ్యి అయిపోయి రివర్స్ అయిపోయింది. అది కిడ్నీల మీద వన్ హాఫ్ ఇయర్ నుంచి కిడ్నీల ప్రాబ్లం. ఇక డైలీ వీక్లీ త్రీ టైమ్స్ డయాలసిస్కి వెళ్తుంది. డయాలసిస్ పోయి రావడం, ఇంట్లో ఉండడం.
సోమ్యలోనే రాసేవారు నిమ్స్కి వెళ్ళమని, వాళ్ళే డైరెక్ట్ పంపించేసారు. అక్కడ నెల పదిహేను రోజులు ఉన్నాము, వాళ్ళే అంత చూసుకోరు. అక్కడ ఉన్నప్పుడు మంచిగా వచ్చాడు. ఈ గాంధీలో చేయించుకున్నప్పటి నుంచే కొంచెం.
సో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది కదా.
అంటే కాలు ఇది ఏమైపోయిందంటే కొంచెం ఇట్లా లావు అయితే, ఇంతకుముందు ఇదే కాలుకు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగితే అప్పుడు షుగర్ వచ్చినప్పుడు ఎవరైతే డాక్టర్ ఉన్నారో రమేష్ గారు అని, అతనికి ఫోటో తీసి పంపించాను. అన్న ఇట్లా బాగా లావు అయింది, ఏంటి పరిస్థితి అంటే, ఆ ఫోటో చూసి అతను ఒక రెండు మూడు మెడిసిన్స్ పంపించాడు, ఇవి వేసుకో తగ్గుతాను. ఆ వేసుకునేసరికి ఇక వాటర్ బయటికి రావడం స్టార్ట్ అయింది. ఆ ట్యాబ్లెట్ వాడడంతో మొత్తం వాటర్ అంతా బయటికి రావడం, ఏం అట్లా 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 తగ్గి ఇట్లా అన్నీ బయటికి రావడం చర్మం అంతా ఇట్లా జరిగి మళ్ళీ స్కిన్ స్పెషలిస్ట్ పోతే లేదు లేదు నేను ఇది చేస్తాను అని చెప్పి ఆయన వేరే మెడిసిన్ యూజ్ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు కొంచెం ఓకే అమ్మా.
ఇప్పుడు కొంచెం ఇంకా బా
ఇప్పుడు చాలా ఘోరంగా ఉండే, ఇప్పుడు కొంచెం ఒక టూ డేస్ నుంచి మంచిగా ఉంది కాలు.
ఆ ఒక మేకు
మేకు ఇక
వల్ల అంత పని చేసింది.
సీనన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అమ్మాయి ఏంటి అంకుల్కి ఇట్లయింది పట్టించుకోరా అది ఇది అని చెప్పేసి వాళ్ళ అల్లుడు పాపం ఒత్తిడి చేసి మూడు రోజుల నుంచి రమ్మని హాస్పిటల్లో జాయిన్ కమ్మని, వాళ్ళ ఓన్ హాస్పిటల్స్ ఇక్కడ ఉందని బీచ్ల దగ్గర నా ట్రీట్మెంట్ అంతా నేను చూసుకుంటా, నేను మన పక్కల మనిషిని పెట్టుకొని నువ్వు బయట ఎందుకు తిరుగుతున్నావు, మేము లేమా అని చెప్పేసి సీనన్న కొడుకు సాయి ఎక్స్ఎంపీ వీళ్ళందరూ రే బాబాయ్ నువ్వు రావాలి అని. ఇక మూడు రోజుల నుంచి రేపు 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 ఈరోజు ఇక బయలుదేరదామని అనుకునేసరికి ఇక మనది ఉంది కదా ఈ జోరు చూసుకొని వెళ్ళిపోదాము, ఇక మళ్ళీ పోయినామంటే మళ్ళా ఎప్పుడు రిలాక్స్ అవుతామో తెలియదు అని చెప్పి ఇక్కడికి రావడం జరిగిందమ్మ.
చూసారా, మీరు చేసిన మంచి పనులు ఎక్కడికి పోవు. వాళ్ళు మీ మీ విషయం తెలియగానే వచ్చారు, మీ గురించి తెలియగానే ఈరోజు మిమ్మల్ని కలిసి మాట్లాడే ఒక ఇది నాకు అవకాశం వచ్చింది.
అంతే అమ్మా. అవునమ్మా.
అసలు చెప్తారు కదా, మన అంటే మన ఇంటి ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పొద్దు.
అవును,
మనం ఎట్లా ఉంటున్నాము ఇంట్లో నాలుగు గోడల మధ్య అనేది మన జీవితం. కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూస్, రోగం ఏదైనా ఉంటేనంట దాన్ని పది మందికి చెప్పాలంట. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక ఐడియా ఇస్తారు, ఈ మందు వేసుకోను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను.
అవును,
కానీ అది మీరు చేసుంటే మీరు ఈ పాటికి
కరెక్ట్
ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు కదా.
ఉండేవాడిని.
అయినా పర్లేదు, ఇప్పటికైనా మీరు మనసుని చక్కగా చేసుకుని బయటకు వచ్చారు. ఇంకా మీకు ఎలాంటి అడ్డంకులు ఉండవు, ఎలాంటి అడ్డంకులు ఉండవు.
Thank you అమ్మా, thank you,
మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం తప్పకుండా వస్తుంది, రావాలని మేము అందరం ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
thank you అమ్మా, thank you
ఎందుకంటే మీలాంటి మంచి వాళ్ళు ఎంతో మందికి సేవ చేశారు.
అమ్మా.
కల్మషం లేని మీ మనసు.
అమ్మా
మనం ఆది చేసి ఇరవై రెండు సంవత్సరాలు అయింది
ఇరవై రెండు సంవత్సరాలు, టూ థౌజండ్ ట్వంటీ టూ
అంతే. మీరు అలాగే ఆరోగ్యం వలన కొంచెం కానీ మనిషి మాట కానీ ఆ చిరునవ్వు చిరునవ్వు మిస్ అయింది.
అంతే.
మీరు ఎంతో మందిని నవ్వించారు, మీ పర్ఫార్మెన్స్తో ఎంతో మందిని ఎంటర్టైన్ చేశారు, ఎంతో మందికి సపోర్ట్ చేశారు, ఎంతో సేవ కూడా చేశారు.
అమ్మా
అయినా కూడా మీరు ఈ రోజు ఈ పరిస్థితిలో ఇలా ఒక ఆర్టిస్ట్గా మనం రోజు కలవకపోవచ్చు, మాట్లాడుకోకపోవచ్చు, కలిసి పని చేయకపోవచ్చు, కానీ మన కుటుంబంలో ఒక్కరిలా ఉన్నారు అంటే అది
కరెక్ట్, అంతే, అదే ముఖ్యం కదమ్మా. ఇక సినిమా ఇండస్ట్రీ అంటే మన కుటుంబం, కుటుంబం సభ్యులమే అందరం. ఎవరికి ఏమైనా కూడా మన అనుకుంటాం కాబట్టి మన కుటుంబం.
కలవం కానీ ఎక్కడ చూసినా వాళ్ళు మా వాళ్ళు, మా వాళ్ళు ఆ ఆ మన అనేది ఒకరికొకరు పరిచయం పెద్ద ఉండక్కర్లేదు, కానీ మా వాళ్ళు, మా హీరోలు, మా హీరోయిన్స్, మా డైరెక్టర్లు, మా ప్రొడ్యూసర్స్, మా ప్రొడక్షన్ వాళ్ళు, మా లైట్ మ్యాన్స్, అంతా మా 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 అంతే.
అవును అంతే. అంతే. మా వాళ్ళు. అంతే, అంతే. హండ్రెడ్ పర్సెంట్
మా మా అనేది వదలలేం.
వదలేము.
ఒకరికొకరు పరిచయాలు అక్కర్లా, మన కుటుంబం అంతే.
అంతే.
కానీ ఆ కుటుంబంలో ఒక మనిషి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం అనేది మా అందరి దురదృష్టం. మీరు స్క్రీన్ పైన కనిపించకపోవడం అనేది ఆడియన్స్ వాళ్ళు చాలా మిస్ అవుతారు.
చాలా అమ్మ, చాలా. వాళ్ళందరి ఆశీర్వాదంతో మళ్ళా స్క్రీన్ మీదకి వస్తాను, వాళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయి అని నమ్ముతున్నా. మీ అందరూ ఇంకా నాకేం భయం లేదు, ఆ భగవంతుడు ఉన్నాడు, వస్తా.
తప్పకుండా రావాలి మీరు.
తప్పకుండా.
మళ్ళీ అసలు అలా స్క్రీన్ పైన ఒక వెలుగు వెలగాలి.
వెలుగుతామా, కంపల్సరీ వెలుగుతాం.
అదైతే నేను తప్పకుండా కోరుకుంటున్నాను.
తప్పకుండా.
చాలా బాధగా ఉంది. ఒక సంతోషమైన విషయాలు కొంచెం సేపు మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మీరు మంచి స్టార్స్ తో చాలా వర్క్ చేశారు. ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, ఆయనతో మీ అనుబంధం, ఎందుకంటే ఆయన మనం ఆల్మోస్ట్ ఫస్ట్ ఫిల్మ్స్ నుంచి వర్క్ చేశారు కదా, సో ఎలా ఉండేది?
అవునమ్మా. చాలా చాలా బాగుండేమ్మా. అసలు ఆ, జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే వయసులో చాలా చిన్నవాడు, ఇంత ఆప్యాయంగా ఉండేవాడు మా నాతోని. మేము ఆది సినిమా చేసినప్పుడు అక్కడికి ఎక్కడికో పోయి అట్లా తిరిగి వచ్చేవాళ్ళం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.